హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పచ్చి రొయ్యలు అలాగే సారికంద బచ్చల కూర కర్రీ అనమాట. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా రొయ్యల్ని బాగా నీట్గా కడిగి తీసుకుని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపునేసి ఈ నీరంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నీరంతా పోయి ఆయిల్ పైకి వచ్చాక ఈ రొయ్యల్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు వేసి ఫ్రై అయిన తర్వాతను చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియను, రెండు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియను అంతా కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఆనియన్ అంతా ఫ్రై అయిన తర్వాతను సారికందని కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సారికంద ముక్కలు వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ధనియా పౌడర్ కూడా వేసి ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకు పట్టేటట్లు కలుపుకొని బాగా పోపులో మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా ఈ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాతను ఒక రెండు టమాటాలను కూడాను కట్ చేసుకోవాలి. పెద్దవైతే ఒకటి, చిన్నవైతే ఒక రెండు టమాటాలని కట్ చేసుకుని ఈ టమాటా కూడాను వేసుకోవాలి. ఇవి కూడాను ఈ పోపులో మగ్గిపోవాలి. ఈ విధంగా అంతా మగ్గించుకోవాలి. టమాటా అంతా మగ్గిన తర్వాతను ఒకసారి కలిపి మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. మనకి గ్రేవీ చూసుకొని తగిన నీరు వేసి ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొంచెం బచ్చల కూరని వేసుకోవాలి. బచ్చల కూర వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ కర్రీలో ఈ బచ్చల కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంత కూడాను దగ్గరకు అవ్వాలి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాతను మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. రొయ్యల్ని వేసి ఒకసారి కలిపి మరొక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది.
ఈ విధంగా ఉడికితే మనకి సరిపోతుంది. రొయ్యలు కూడా బాగా ఉడికి మనం వేసిన సారికంద కూడాను బాగా ఉడికాక ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.